పచ్చని అడవిలో నలుగురు సన్నిహిత మిత్రుల సమూహం సంతోషంగా జీవించింది. చంద్ర అనే సున్నితమైన జింక, నీల అనే తెలివైన కాకి, చిక్కి అనే తెలివిగల ఎలుక మరియు శాంతి అనే ప్రశాంతమైన తాబేలు. వారి మధ్య విభేదాలు ఉన్నప్పటికీ వారు విడదీయరాని బంధాన్ని పంచుకున్నారు. ఒక ఎండ రోజు స్నేహితులు ఒక ప్రవాహం దగ్గర గుమిగూడారు, కథలు మరియు నవ్వులు పంచుకున్నారు. చంద్ర మాట్లాడుతూ, మనం ఒకరినొకరు కలవడం చాలా అదృష్టవంతులం. కలిసికట్టుగా మనం దేన్నైనా అధిగమించగలం. మరుసటి రోజు ఉదయం చంద్ర తాజా గడ్డి కోసం వెతుకుతూ ఒక క్లియరింగ్లో తిరిగాడు. ఆమెకు తెలియకుండా దగ్గర్లోనే ఒక వేటగాడు ఉచ్చు బిగించాడు. ఆమె మేస్తున్నప్పుడు ఉచ్చు ఆమె కాళ్ల చుట్టూ మూసుకుపోయింది. చంద్ర చాలా కష్టపడ్డాడు, కాని ఆమె ఎంత కదిలిందో తాడులు బిగుతుగా మారాయి. చంద్ర ఏడుపు విని నీల అడవి పైకి ఎగిరి చిక్కుకుపోయిన తన స్నేహితురాలిని గుర్తించింది. చిక్కి మరియు శాంతికి తెలియజేయడానికి ఆమె త్వరగా తిరిగి వచ్చింది. ఇబ్బందుల్లో చంద్ర, వేటగాడి ఉచ్చు ఆమెను పట్టుకుంది అని ఆమె ఆక్రోశించింది. స్నేహితులు వెంటనే ఓ పథకం వేశారు. చిక్కి తాళ్లను కొరుకుతూ ఉంటుంది, నీలా కాపలాగా ఉంటుంది. కావాలంటే శాంతి వేటగాడి దృష్టి మరల్చేది. మనం కలిసి పనిచేసి చంద్రను కాపాడుకుందాం అని శాంతి దృఢ సంకల్పంతో చెప్పింది. నీలా ముందుగా క్లియరింగ్కి వెళ్లి చిక్కి మరియు శాంతిని చంద్ర ఉన్న ప్రదేశానికి నడిపించింది. చిక్కి త్వరగా పనిలో పడ్డాడు. అతని పదునైన పళ్ళు తాడుల ద్వారా కొరుకుతున్నాయి.